మోస్ట్ అవైటెడ్ ఇండియన్ ఫిల్మ్స్ లో ram charan RC16 ఒకటి. ఇటీవలే ram charan ఫస్ట్ లుక్ తో పాటు peddi టైటిల్ ప్రకటించారు మేకర్స్. దానికి తోడు శ్రీరామనవమి పండుగ సందర్భంగా peddi సినిమా glimpse వీడియో రానుందని తెలిపారు. ఈ క్రేజీ అప్డేట్స్ తో peddi సినిమాపై అంచనాలు అమాంతం పెరిగాయి. లేటెస్ట్ గా మెగా ఫ్యాన్స్ కు మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ రిలీజ్ అయింది. ఆస్కార్ విన్నర్ ఏఆర్ రెహమాన్ సంగీతం అందించనున్న peddi సినిమా ఆడియో హక్కులను టీ సిరీస్ సంస్థ సొంతం చేసుకుంది. దాదాపు 25 కోట్లకు ఈ మూవీ ఆడియో రైట్స్ తీసుకుంది. ఇది ram charan కెరీర్ లోనే అత్యధికం. గత cinema Game Changer audio rights సుమారు 23 కోట్లకు అమ్ముడయ్యాయి. ఇప్పుడు peddi movie 25 కోట్లకు అమ్ముడవడం విశేషం. డైరెక్టర్ బుచ్చిబాబు ఈ మూవీకి బలమైన స్క్రిప్ట్ రెడీ చేసినట్టు టాక్. రంగస్థలం రేంజ్ లో రస్టిక్ గా ఈ చిత్రంలో చరణ్ కనిపించనున్నారు. ఇటీవలే రిలీజ్ చేసిన రెండు పోస్టర్స్ సినిమా బ్యాక్ డ్రాప్ ను తెలియజేస్తున్నాయి. అందులో ఒక పోస్టర్ లో ram charan సరికొత్త లుక్ లో కనిపిస్తున్నాడు. ముక్కుకు పోగు, లాంగ్ హెయిర్, గుబురు గడ్డంతో ఆకట్టుకున్నాడు. మరో పోస్టర్ లో జాతర సెట్, విలేజ్ నెటివిటీ, చేతిలో క్రికెట్ బ్యాట్ పట్టుకుని సీరియస్ లుక్ లో చరణ్ కొత్త అవతారంలో ఉన్నాడు. ప్రస్తుతం ఈ పోస్టర్ మెగాభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి.